Welcome to SV News. అఖిల భారత కాంగ్రెస్ కమిటీ మాజీ అధ్యక్షురాలు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా సూర్యాపేట జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారీ కేక్ కటింగ్ చేసి మిఠాయిలు పంపిణీ చేసిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు. విలేకరుల సమావేశంలో రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి ఒక సంవత్సరం అంగరంగ వైభవంగా సంబరాలు జరుపుకుంటే కళ్లమాటతో బీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ ప్రభుత్వంపై దుష్ప్రచారం చేయటం మానుకోవాలని రాష్ట్ర అధికార ప్రతినిధి చకిలం రాజేశ్వరరావు అన్నారు. తెలంగాణ తల్లి విగ్రహంపై అనవసర రాద్ధాంతం తగదు. 10 సంవత్సరాలు పరిపాలించి తెలంగాణను దోచుకుని తిన్న బీఆర్ఎస్ నాయకులు తెలంగాణ పరిపాలనా కేంద్రం సెక్రటేరియట్లో కాంగ్రెస్ ప్రభుత్వం నిజమైన తెలంగాణను ప్రతిబింబించేట్లు తల్లి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తుంటే ఓర్వలేకపోతున్నారని అన్నారు. 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన రాలేదని అన్నారు.
అధ్యక్షురాలు, యూపీఏ మాజీ చైర్మన్, ఈ ప్రాంత వాసుల మనోభావాలను, ఆత్మగౌరవాలను ఆలోచించుకొని వారి తెలంగాణ ప్రాంత ప్రజల ఆత్మగౌరవం గురించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మనకు సిద్ధింపజేసిన అమ్మ సోనియమ్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈరోజు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ రామరెడ్డి దామోదర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో సోనియా గాంధీ పుట్టినరోజు వేడుకలకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీ చకిలం రాజేశ్వరరావు గారికి, పట్టణ అధ్యక్షులు ఎండి అంజద్ అలీ గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ చంచల శ్రీనివాస్ గారికి, నాతోటి కౌన్సిలర్లు గండూరి రమేష్ అన్న, అభినయ్ గారు, బాలు, పార్టీ జిల్లా కార్యవర్గం, పట్టణ కార్యవర్గం, సేవాదల్ చీఫ్ మాణిక్యం మరియు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు మరియు సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న అంజద్ అలీ గారు చెప్పినట్టు మనందరికీ తెలిసిన విషయమే, ఈ తెలంగాణ రాష్ట్రం గురించి ఎంతోమంది అమరుల ఆశయాల సాధనకై అమ్మ ఆలోచించి 2 సార్లు యూపీఏ చైర్మన్గా ఉండి కూడా మన కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో తుడిచిపెట్టుకుపోతుందని చెప్పి తెలిసి కూడా ఈ ప్రాంత ప్రజల మనోభావాలను కాపాడటానికి అమ్మ సోనియమ్మ తెలంగాణను ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు కొంతమంది బీజేపీ వాళ్ళు కానీ టీఆర్ఎస్ వాళ్ళు కానీ అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు గాంధీ కుటుంబం గురించి. మరి ఏమని తెలుసని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడుతున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు కాశ్మీర్ పండిట్గా ఉండి అత్యంత సంపన్న కుటుంబమైనా కూడా స్వాతంత్రోద్యమం గురించి తన ఆస్తిని అంతా దారాదత్తం చేసి స్వాతంత్రోద్యమాన్ని బలపరచడం జరిగింది. మరి అమ్మ ఇందిరాగాంధీ గారు కానివ్వండి, రాజీవ్ గారు గాంధీ కానివ్వండి, ఈ దేశం గురించి వారి ప్రాణాలను అర్పించడం జరిగింది. సోనియా గాంధీ గారు 2 సార్లు ప్రధానమంత్రి పదవి అవకాశం వచ్చినా కూడా ఈ దేశం గురించి ప్రధాని పదవిని త్యజించి వేరే వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఆ కుటుంబం అంతా కూడా ఈ దేశ స్వాతంత్రోద్యమం రావడానికి కానీ, ఇట్లాంటి తెలంగాణ సిద్ధించడానికి కానీ, ఈ దేశం అభివృద్ధి పదంలో నడవడానికి కూడా వారి యొక్క కుటుంబం యొక్క పాత్ర చాలా ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక నమస్కారాలు.